మళ్ళీ ఓడిన టీమిండియా. ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో నాలుగో మ్యాచ్లో కూడా టీమిండియా చిత్తు చిత్తుగా ఓడిపోయింది. మొదటి మ్యాచ్లో బుమ్రా కెప్టెన్సీతో రోహిత్ శర్మ లేకపోయినా చాలా ఘనంగా విజయం సాధించిన టీమిండియా తర్వాత తర్వాత మ్యాచ్ల్లో మాత్రం చిత్తు చిత్తుగా ఓడిపోయింది. సరైన కెప్టెన్ లేకపోవడమే, కెప్టెన్ ముందుండి ముందుండి నడిపించకపోవడమే ఈ వరుస ఓటములకి కారణం అని చెప్పేసి క్రికెట్ అనాలిస్టులు అంటున్నారు. సో ఏది ఏమైనా సరే రోహిత్ శర్మలో మునుపటి ఫైర్ అయితే తగ్గిపోయింది. సో ఇంతకు ముందులాగా బ్యాట్స్మెన్గా రాణించలేకపోతున్నాడు, కెప్టెన్గా అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ విఫలమవుతున్నాడు. సో ఇంకా టీమ్ స్కోర్స్ విషయానికి వస్తే మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగుల భారీ స్కోర్ చేస్తే ఇండియా వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిది పరుగులు చేసింది. దా అది కూడా మన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేయడం వల్ల ఆల్ ఆఫ్ ఆన్ గండం తప్పింది, కానీ లేకపోతే మనం ఆల్ ఆఫ్ ఆన్ ఆడాల్సి వచ్చేది. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో బూమ్రా సిరాజ్ కొంచెమైనా బౌలింగ్ బాగా చేయబట్టి రెండు వందల ముప్పై నాలుగు పరుగులకి ఆస్ట్రేలియా ఆల్అవుట్ అయ్యి మనకి మూడు వందల పైగా టార్గెట్ ఇస్తే అది అది కూడా ఛేదించలేని టీమిండియా కేవలం నూట యాభై ఐదు పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. ఇక్కడ కూడా పాపం కొత్త కుర్రాడు జస్వాల్ ఎనభై నాలుగు పరుగులతో ఒంటరి పోరాటం చేసినా తనకి ఎవ్వరూ కూడా సరైన సహకారం అందించలేకపోయారు. ఇంకా రెండో ఇన్నింగ్స్లో అయితే మరీ దారుణంగా రోహిత్ శర్మ తొమ్మిది పరుగులు, విరాట్ కోహ్లీ ఐదు పరుగులు, లోకేష్ రాహుల్ అయితే సున్నా పరుగులుగా అయిపోయాడు. మొదటి సెంచరీ హీరో నితీష్ కుమార్ రెడ్డి కూడా ఒక్క పరుగుకి అవుట్ అవడం వల్ల కేవలం నూట యాభై ఐదు పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. కనీసం ఇంకొక వంద బంతులు కూడా లేవు, ఇంకొక ఎనభై బంతులు జిడ్డాడున్నా కూడా ఈ మ్యాచ్ కూడా డ్రా చేసుకునే అవకాశం ఉండేది, బట్ అది కూడా లేకుండా పోయింది. అలాగే మొదటి ఇన్నింగ్స్లో కూడా దారుణాతి దారుణంగా రోహిత్ శర్మ మూడు పరుగులకే, విరాట్ కోహ్లీ ముప్పై ఆరు పరుగులకే అవుట్ అయిపోవడం అనేది ఇండియన్ టీమ్స్ని చాలా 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 కలవరపెడుతుంది. అండ్ బౌలింగ్లో కూడా బుమ్రా ఒక్కడే ఎంతని కష్టపడాలి, నేను ప్రతిసారి చెప్పినట్టు తనే ముందుండి నడిపిస్తాడు, తనే వికెట్లు తీయాలి, తనే ఓవర్లు వేయాలి, తనకి సరైన సపోర్ట్ లేదు. సిరాజ్ ఉన్నాడంటే ఓన్లీ పరుగులు ఇవ్వడానికి తప్ప వికెట్లు తీయడానికి పనికిరాడు. ఇంకా ఆకాష్ దీప్ని తీసుకున్నాడు, అతను కూడా పెద్దగా ఏమీ పర్ఫామ్ చేయలేదు. జడేజాకి అక్కడ స్పిన్ బౌలింగ్ తిరగక తనకి వికెట్లు పడట్లేదు, వాషింగ్టన్ సుందర్కి కూడా అసలు వికెట్లు పడట్లేదు. సో సరైన ఫాస్ట్ బౌలర్ ఇండియన్ టీంకి కావాలి అనేది చాలా అవసరము. అలాగే చాలామంది కోరుతున్నారు విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ రిటైర్మెంట్ ఇచ్చేస్తే బెస్ట్ అని చెప్పేసి. ఎందుకంటే కెప్టెన్ అనేవాడు ముందుండి నడిపించాలి, అలాగే స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ కూడా ముందుండి నడిపించాలి. విరాట్ కోహ్లీ ఈ ఈ సిరీస్లో సెంచరీ అనేది తీసేస్తే గత పది ఇన్నింగ్స్లో స్కోర్లు తీసుకుంటే అన్ని సింగిల్ డిజిట్లు, డబల్ డిజిట్లు, అది కూడా ఒక హాఫ్ హాఫ్ సెంచరీ కూడా లేదు. ఇంకా రోహిత్ శర్మ గారి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది.
రావడం వెళ్ళిపోవడం, ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అనుకుంటాడో టెస్ట్ మ్యాచ్ అనుకుంటాడో తెలియదు కానీ ఓపికగా ఒక పది పదిహేను బంతులు ఆడదాం అనే ఆలోచనే ఉండదు. ఎప్పుడెప్పుడు వికెట్ సమర్పించుకుని వెళ్ళిపోయి కూర్చుందామా అన్నట్టే ఉంటుంది తన థింకింగ్. సో టీమిండియా ఇలాగే ఉంటే చాలా కష్టం, చాలా మార్పులు జరగాలి. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే చాలామంది క్రికెట్ అభిమానులు ఈ మ్యాచ్ ఇండియా ఓడిపోవాలని కోరుకున్నారు. ఎందుకంటే ఈ మ్యాచ్ ఈ సిరీస్ ఓడిపోతేనే ఇండియన్ క్రికెట్ టీంలో మార్పులు అనేవి జరుగుతాయి, లేకపోతే వీళ్ళని ఇలాగ మనం భరించక తప్పదు. సో కొత్తగా వస్తున్న కుర్రోళ్ళకి ఎటువంటి టాలెంట్ ఉంటుందనేది మనం చూస్తూనే ఉన్నాము. నితీష్ కుమార్ రెడ్డి గురించి కానీ, జైస్వాల్ గురించి కానీ ఇలా చాలామందిని టాలెంట్ మనం చూస్తూనే ఉన్నాము. సో పంత్ కూడా ఈ సిరీస్లో తన రేంజ్కి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే చేయలేకపోయాడు. ఇంకా బౌలర్స్ గురించి ఎంత తక్కువ చెప్పుకున్నా అంత తక్కువ, అందరూ విఫలమయ్యారు ఒక్క బుమ్రా తప్ప. సో ఇది ఈ మ్యాచ్ ఓడిపోవడంతో WTC ఫైనల్లో ఇండియా టీము వెళ్ళడం అనేది ఇంకా జరగదు. సో ఆ గద టెస్ట్ గద కట్ట కొట్టాలి అనే కల ఈసారి కూడా కలగానే మిగిలిపోయింది. ఇంకొక మూడేళ్ళు ఎదురు చూడక తప్పదు ఆ గద కోసం మళ్ళీ. సో చాలా బాగా ఆడి మంచి పర్ఫామ్ చేసిన ఆస్ట్రేలియా టీంని అయితే అభినందించకుండా ఉండలేము. అటు బ్యాట్స్మెన్స్ కానీ ఇటు బౌలర్స్ కానీ అందరూ సమష్టిగా రాణించి విజయాలు అందుకుంటున్నారు వాళ్ళు. సో నాకైతే ఒక క్రికెట్ అభిమానిగా ఇండియన్ టీము ఇలా వరుస ఓటములు పాలవడం చాలా చాలా బాధగా ఉంది. ఇక ముందైనా టీము సెలెక్టర్లు మంచి క్రికెటర్ని సెలెక్ట్ చేసి ఈ సీనియర్లకి టాటా బాయ్ బాయ్ చెప్పేసి మంచి స్పిరిట్ ఉన్న క్రికెటర్ని ముందుకు తీసుకెళ్ళగలిగే క్రికెటర్ని ఉంచితే బెటరు. అలాగే కెప్టెన్సీ అట్లీస్ట్ టెస్టుల్లో అయినా సరే మన రోహిత్ని తీసేసి బుమ్రాకి ఇస్తే చాలా బెటరు అని నా ఒపీనియన్. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుస్తుందా నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.